మరికొద్ది నిమిషాల్లో నాయకులు, పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు, కావున బయట ఉన్న నాయకులందరూ లోపలికి రావాల్సిందిగా కోరుచున్నాం.
అందరు లాగుండాలి, లాగు వెనక్కు జరగాలి, వెనకకు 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 జరగాలి. గౌతమి వెనక్కు జరగాలి, వెనక ఉన్నప్పుడు వెనక్కి జరగండి అమ్మా, వెనక్కి జరగండి తల్లి, వెనక్కి జరగండి అమ్మా, వెనక్కి జరగండి అందరూ, ఇంకా వెనక్కి జరగాలి, ఇంకా వెనక్కి జరగండి. ప్రజాభవన్ ఏర్పాటు చేసుకున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన గౌరవ శాసనసభ్యులు పాయ వెంకటేశ్వర గారికి, I N T U C branch vice president Kishan Raju గారికి, పినపాక నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి గారికి, మహిళా కాంగ్రెస్ మండల అధ్యక్షురాలు కూరపాటి సౌజన్య గారికి మరియు మండల కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా నుంచి వచ్చినటువంటి మండల జిల్లా కూడా మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన తెలంగాణ రాష్ట్రం ఈరోజు కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకోవడానికి ముఖ్య నాయకులు ఆ రోజు గడిల పాలన, దొరల పాలన నుంచి కాంగ్రెస్ శ్రేణుల్ని ఉత్తేజపరిచి ప్రజల్లో చైతన్యాన్ని నింపి తెలంగాణ రాష్ట్రంలో కల సాకారం చేసి తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీల పథకాలను కూడా అమలు చేసి ఈరోజు ప్రజలు ప్రశాంతంగా తెలంగాణ రాష్ట్రంలో మనం నిద్రిస్తున్న సమయం అందరికీ ఇచ్చిన యొక్క ఘనత మన రేవంత్ రెడ్డి గారిది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు గారు వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఒక మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మనందరి ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మండల టౌన్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాలకు, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించడానికి ఇచ్చేసినటువంటి మహిళా సోదరీమణులకు, అదేవిధంగా నాయకులకు, కార్యకర్తలకు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పీర్నాయక్ నవీన్ గారికి, ఇంకా వివిధ హోదాలో ఉన్నటువంటి మన సింగరేణి ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ కిషన్ రాజు గారు, సీనియర్ నాయకులు పి రాజు గారు, మన యూత్ నియోజకవర్గ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి గారు, మన ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు సామా శ్రీనివాస్ రెడ్డి గారు, అశ్వాపురం ఎక్స్ ఎంపీపీ గారు ఓసా అనిల్ కుమార్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. మన సోష మన మణుగూరు దేవాలయం చైర్మన్ గారు కూచిపూడి బాబు గారు, మన ఎక్స్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ నాయకులు వరుస ఆనంద్ గారు, మహిళా నాయకురాలు మన సౌజన్య గారు, కనకలక్ష్మి గారు, వరలక్ష్మి గారు, ఇంకా పాల్గొన్నటువంటి మన మహిళా సోదరి అందరికీ అందరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినం యాభై ఆరవ దిన దినోత్సవాన్ని మన ఇవాళ జరుపుకుంటా ఉన్నాం, పుట్టినరోజు దినోత్సవాన్ని. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ మన రేవంత్ రెడ్డి గారి దినోత్సవాన్ని మనం జరుపుకోవడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల కోసం అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడతా ఉన్నారు. ప్రతి సంక్షేమ కార్యక్రమం ప్రతి పేద కుటుంబం మరి వాళ్ళ ఇంటికి వెళ్తుందంటే మరి అక్కడ ఉన్న పేదవాళ్ళ యొక్క బాధలు కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలకు ఇవాళ మన ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలు బలంగా జనంలోకి వెళ్తా ఉన్నాయి. దాన్ని మన పూర్తి స్థాయిలో మన ప్రభుత్వం చేసేటటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని క్షేత్రస్థాయిలోకి మనం తీసుకెళ్ళినప్పుడే దానికి సార్థకత ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మన శ్రేణులందరూ కూడా మన ప్రభుత్వం ఏ కార్యక్రమం అమలు చేస్తూ ఉందో మేము ఈ గ్రామాల్లో తప్పనిసరిగా పది మంది కూర్చున్నప్పుడు ఈ చర్చ పెట్టినట్లయితే వాళ్ళకు కూడా తెలుస్తాయి. కాబట్టి మన ప్రభుత్వం ఏ మంచి పనులు చేస్తా ఉంది వచ్చిన తర్వాత అనేది తెలియజేయాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. మరి ప్రతిపక్షాలు ఎంతసేపు మన ప్రభుత్వం తిట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా అబద్ధపు మాటలు, మరి అందులో వాస్తవం లేదనేది ప్రజలకు తెలియాలి. తెలిసినప్పుడే మనకు మన ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు పన్నెండో తారీఖు కేబినెట్ సమావేశం ఉంది. వంద వంద శాతం రేపు బోర్డు వస్తూ ఉంది. అందరూ కూడా శ్రేణులందరూ కూడా మరి రేపు స్థానిక ఎన్నికలకు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సిద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా ఈ మణుగూరు మండలంలో వన్ సైడ్ గా కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా మీరందరూ మనందరూ కూడా పనిచేద్దామని చెప్పేసి ఈ సందర్భాన్ని నేను తెలియజేసుకుంటూ ఈ రోజున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నా తరఫున, పినపాక నియోజకవర్గ ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం, thank you.
మన గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. కాదు.
వెలుగు వెలుగు రెండు ఒకసారి వెలిగించాలి, ఒకటి వెలిగిస్తే
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, కోయ వెంకటేశ్వర గారి నాయకత్వం, కోయ వెంకటేశ్వర గారి నాయకత్వం.
బాగా మేమే బాగా చేసింది రవి జరుగుతుంది వీళ్ళంతా.
ఇక్కడి నుంచి ఓకే ఓకే.